ATV news ఛానల్కు స్వాగతం. మెదక్ పార్లమెంటు స్థానాన్ని కాంగ్రెస్ గెలుస్తుందా? తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుకుంది. ప్రత్యర్థి పార్టీలు ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. తెలంగాణ పార్లమెంటు స్థానాల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న ఏకైక స్థానం మెదక్. మెదక్ పార్లమెంటు సీటు అనగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది ఇందిరాగాంధీ. ఎందుకంటే ఇదే మెదక్ స్థానం నుండి ఇందిరాగాంధీ గెలిచి ప్రధానమంత్రి పదవిని అధిరోహించారు. మరి అలాంటి ప్రాముఖ్యత కలిగిన పార్లమెంటు స్థానంలో ఇప్పుడు పోటీ చాలా తీవ్రంగా ఉంది. మెదక్ స్థానంలో ప్రస్తుతం ఎన్నికల పరిస్థితి విశ్లేషిస్తే medak lok sabha స్థానంలో 15 లక్షల పైచిలుకు ఓట్లు ఉన్నాయి. అందులో అత్యధికంగా బీసీ ఓట్లు 6 లక్షలున్నాయి. ఎస్సీ ఎస్టీ ఓట్లు 5 లక్షలు, ఓసీ ఓట్లు 3 లక్షలు, ఇతరులు 2 లక్షలుగా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ ఓట్లు ఎవరి వైపు మొగ్గితే వారే గెలిచే అవకాశం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించి ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. అయితే ఇందులో కాంగ్రెస్ పార్టీ అందరికంటే ముందంజలో ఉంది. మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా నీలం మధు ముదిరాజును ప్రకటించింది కాంగ్రెస్ అధిష్టానం. ఈ స్థానం కోసం ఎంతోమంది హేమాహేమీలు పోటీ పడ్డారు. ఫైనల్గా కాంగ్రెస్ అధిష్టానం నీలం మధు ముదిరాజుకు టికెట్ కేటాయించింది. అసలు ఎవరు ఈ నీలం మధు ముదిరాజ్? ఎవరు ఊహించిన విధంగా అతనికి టికెట్ ఎలా వచ్చింది అనే ప్రశ్న అందరిలో రావచ్చు. ఈ ప్రశ్నకు సమాధానం కావాలి అంటే మనం ముందుగా నీలం మధు ముదిరాజు గురించి తెలుసుకుందాం. పటాన్ చెరువు నియోజకవర్గంలో చిటుకుల గ్రామంలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి అక్కడే విద్యాభ్యాసం పూర్తి చేసుకుని తన తల్లిదండ్రులకు ఆసరా కావడం కోసం అక్కడే ఒక చిన్న కంపెనీలో కార్మికుడిగా చేరాడు నీలం మధు ముదిరాజ్. గ్రామ పాలకులు ప్రదర్శిస్తున్న తీరు చూసి వారిని ప్రశ్నించగా వారు సరిగా సమాధానం చెప్పకపోవడంతో తాను కూడా గ్రామ పంచాయతీలో సభ్యుడిగా ఉండాలని నిర్ణయించుకుని వార్డు మెంబర్గా పోటీ చేసి గెలిచి తన రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టాడు. ఒక్కో మెట్టు ఎక్కుతూ జడ్పీటీసీలో పోటీ చేసి ఓడిపోయినా నిరుత్సాహపడకుండా ఆ గ్రామానికి వచ్చిన సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు నీలం మధు ముదిరాజ్. అలా సర్పంచ్గా పటాన్ చెరువు నియోజకవర్గంలో ప్రజలకు చాలా సన్నిహితం కాగలిగాడు. అంతేకాకుండా రాష్ట్రం మొత్తం మెచ్చుకునేలా ఓ మంచి నాయకుడిగా పేరు సంపాదించుకున్నాడు. ఆపదలో ఉన్న వారికి ఆపద్బాంధవుడిగా నిలుస్తున్నాడు. ఆడపిల్లలకు మేనమామ వలె సేవలు అందిస్తున్నాడు. చదివించే స్తోమత లేని వారికి సాయం చేసి పెద్దన్నల నియోజకవర్గంలో గుర్తింపు పొందాడు.
అలా ఏ వర్గం వారికైనా సేవలు అందిస్తూ ముందుకు సాగుతున్నాడు Neelam madhu mudiraj. నీలం మధు ముదిరాజుకు తెలంగాణ యువతలో ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రాష్ట్ర స్థాయిలో నీలం మధు ముదిరాజుకు అభిమానులున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నీలం మధు ముదిరాజుకు టిక్కెట్టు కేటాయించకపోవడంతో ముదిరాజు సామాజిక వర్గాన్ని ఒక్క తాటిపైకి తీసుకువచ్చి బీఆర్ఎస్ పార్టీని తలకిందులు చేయడంలో కీలక పాత్ర పోషించారు. అసెంబ్లీ ఎన్నికల్లో సర్పంచ్గా ఉన్న నీలం మధు ముదిరాజును పటాన్ చెరువు బీఎస్పీ పార్టీ అభ్యర్థిగా పోటీకి నిలిపితే 45,000 పైచిలుకు ఓట్లు సాధించి చరిత్ర సృష్టించాడు. ఇది మొత్తం గమనించిన తర్వాతే కాంగ్రెస్ పార్టీలోని పెద్దలు నీలం మధు ముదిరాజుకు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని మెదక్ ఎంపీ అభ్యర్థిగా టికెట్ కేటాయించారు. ఒకవైపు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుని, మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామిరెడ్డిని, ఈ ఇద్దరిని తట్టుకొని నీలం మధు ముదిరాజ్ ఎలా నిలబడతాడో వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.